శ్రీ మహాగణేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. శ్రీ మహాసుధ గోత్రవోశ్య గోత్రభవాయ పులిగోళ్ళ గోత్రవోస్య యజమానామధేయస్య ప్రభాకర్ రావు నామధేయస్య ధరణి కుమారి నామధేయస్య అశోక్ నామధేయస్య సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకృత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహా శ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. ఓం శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః.
కరెక్టే కానీ మేము ఆ చేయలేమమ్మా, మాకు తెలియదు. మేము చేయలేమమ్మా, మా దగ్గర చేతులు
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
పంపాలి.
ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః.
కనీసం ఒక 5
ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనాం సమర్పయామి.
ప్యాకెట్ కూడా
పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.
ఒక 40 ఫోటోలు పంపింది, ఒక 6-7.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా మాతృదేవోభవ ఈ యొక్క సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో 150 మంది అభాగ్యులకి మరి వరంగల్ వాస్తవ్యులు కట్ట ప్రభాకర్ రావు గారు, ధరణి కుమారి గారు, అలాగే కట్ట అశోక్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సో ఈ యొక్క కుటుంబ సభ్యులకి ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని, వారు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఆ దేవుని దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. మరి ఈరోజు చాలా మంచి రోజు, శ్రావణ శుక్రవారం రోజున మరి ఈ యొక్క 150 మంది అభాగ్యులకి అన్నదానం చేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమం కాబట్టి మరి వారికి, వారి కుటుంబ సభ్యులకి మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు మాతృదేవోభవ ఆశ్రమంలో జరుపుకొని మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.